జిఎంఎస్ బుల్స్ గాడి కాసిం కుమారుడు దాదాపీర్ చాగలమర్రి, చాగలమర్రి మండలం, నంద్యాల జిల్లా వారి జత మొదటి రౌండ్ పూర్తయ్యేసరికి 200 అడుగుల దూరాన్ని 18 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 1 సెకండ్ వెనుకబడి ఉన్నాయి.
సేద్యపు విభాగానికి కోర్టు ఇది కాదన్న, గమనించుకోవాలి, ఇది కాదు.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 400 అడుగుల దూరాన్ని 42 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 1 సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి. మూడవ జత భోగిరెడ్డి వీరతేజారెడ్డి గారి జత బయలుదేరి రావాలండి. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 1 నిమిషం 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 11 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. గాడి కాసిం సాబ్ కుమారుడు దాదాపీర్ గారు, చాగలమర్రి, చాగలమర్రి మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. తదుపరి జత వారు అందుబాటులోకి రావాలా? భోగిరెడ్డి వీరతేజారెడ్డి గారు, చీపాడు వారి జత బయలుదేరి రావాలండి. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 800 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 3 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి డిసిఎస్ఆర్ బుల్స్ వారి జత కన్నా 19 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
లక్ష్మీ నరసింహ గారు హాయ్ అండి.
శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో భోగిరెడ్డి వీరతేజారెడ్డి గారు, చీపాడు గ్రామం, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రెడీగా రావాలండి. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా 27 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి 27 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 14 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా 25 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. డ్రాలో మూడవ జత అయినటువంటి శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో భోగిరెడ్డి వీరతేజారెడ్డి గారు, చేపాడు గ్రామం, చాపాడు మండలం, కడప జిల్లా వారి జత బయలుదేరి రెడీగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. ఎద్దులు తీసుకొని త్వరగా రావాలన్నా, లేట్ చేయకూడదన్నా. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1400 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 59 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 36 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. జిఎంఎస్ బుల్స్ గాడి కాసిం సాబ్ కుమారుడు దాదాపీర్ గారు, చాగలమర్రి, చాగలమర్రి మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
అన్న విష్ణువర్ధన్ రెడ్డి గారు, మన ఛానల్ నుంచి ఉంటుందన్న లైవ్.
ఆహా!
ఎల్లుండి సేద్య పెద్దలు ఇదే గ్రామంలో జరుగుతాయి.
భోగిరెడ్డి వీరతేజారెడ్డి గారు ఎద్దులు తీసుకుని రావాలి త్వరగా. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1600 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 39 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 43 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
ఓకే అండి విష్ణువర్ధన్ గారు.
లైన్ టచ్ కావాలా?
9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 28 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 58 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మాబుస్వామి ఆశీస్సులతో జిఎస్ బుల్స్ గాడి కాసిం సాబ్ కుమారుడు దాదాపీర్ గారు, చాగలమర్రి, చాగలమర్రి మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. సమయం 4 నిమిషాలు ఉన్నది. 10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 1 సెకండ్లు పూర్తి చేసుకుని 58 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి మొదటి స్థానానికి. భోగిరెడ్డి వీరతేజారెడ్డి గారు, చీపాడు గ్రామం వారు ఏమయ్యా ఇంకా రాలేదు? కాడి కట్టుకోవాలి మీరు వచ్చి త్వరగా. డ్రైవర్లు ఇక్కడ అందుబాటులో ఉంటారు, మీరు ఎద్దులు తీసుకొని రావాల కోర్టు దగ్గరికి. లేట్ చేయకూడదయ్యా భోగిరెడ్డి వీరతేజారెడ్డి గారు. సమయం 3 నిమిషాలు ఉన్నది. 11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2200 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 56 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 1 నిమిషం 19 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. భోగిరెడ్డి వీరతేజారెడ్డి గారు, చీపాడు వారు ఏమన్నా ఎద్దులు తీసుకురాలేదు ఇంకా? వస్తారా రారా? 12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2400 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 1 నిమిషం 26 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. గాడి దాదాపీర్ గారు, చాగలమర్రి, చాగలమర్రి మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. సమయం ఆఖరి 2 నిమిషాలు ఉన్నది. భోగిరెడ్డి వీరతేజారెడ్డి గారు, చీపాడు గ్రామం వారు ఏమయ్యా కాడి ఎద్దులు వస్తారా లేదా? మీరు వచ్చేయాలి, మీరు లేట్ చేయకూడదు. ఇలా లేట్ చేస్తే రెండు పళ్ళ వారు 5 నిమిషాల ముందే వచ్చి కాడి కట్టుకోండి. అలా డ్రైవర్లు అందుబాటులో ఉన్నారు, ఎద్దులు తీసుకుంటా.
13వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2600 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 18 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 1 నిమిషం 36 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. భోగిరెడ్డి వీరతేజారెడ్డి గారు, పెద్ద చిప్పాడు గ్రామం, చాపాడు మండలం, కడప జిల్లా వారి జత ఎద్దులు త్వరగా రావాలి. ఆ తదుపరి డ్రాలో 4వ నెంబర్ అయినటువంటి దగ్గుపాటి వెంకట శశాంక్ గారు, ఎడమకల్లు గ్రామం, కొమరోలు మండలం, ప్రకాశం జిల్లా వారి జత కూడా సిద్ధంగా ఉండాలండి. 4వ నెంబర్గా ఆలస్యం చేయకూడదు. కాడి వదలక ముందే కాడి వస్తానాలా. సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది. 14వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2800 అడుగుల దూరాన్ని 19 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. సమయం 45 సెకండ్లు ఉన్నది.
సునీల్ గారు హాయ్ అండి. ఎస్ఎంబి బుల్స్ భాష హాయ్ భాష.
కట్టి తీసుకున్నా. సమయం 30 సెకండ్లు.
ఇలా లడ్డు హాయ్ లడ్డు.
సమయం 20 సెకండ్లు. 15, 10 సెకండ్లు. 5. రావాలా కమిటీ వాళ్ళు ఒకరికి ఇక్కడికి రావాలా? ట్రాక్టర్ బండ పైన పెట్టినా.
एक्स्ट्रा लेके आए तो क्या फाइल नहीं क्या करो ले बच्चे को भेज दो। कहीं को अब चार्जिंग में लेके आने। వర్షం లేదండి ఇవాళ.
ట్రాక్టర్ రావాలా? మాధుస్వామి ఆశీస్సులతో జిఎంఎస్ బుల్స్ గాడి దాదా గాడి కాసిం సాబ్ కుమారుడు దాదాపీర్ గారు, చాగలమర్రి మండలం, నంద్యాల జిల్లా వారి జత వారి కేటాయించిన 10 నిమిషాల సమయం పూర్తయ్యేసరికి 3021 అడుగు 8 అంగుళాల దూరాన్ని లాగి ఆ జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. మూడవ జతగా భోగిరెడ్డి వీరతేజారెడ్డి గారు, చీపాడు గ్రామం, చాపాడు మండలం, కడప జిల్లా.